హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా, చక్కగా బెండ మొక్కల గురించి అండి. బెండకాయ మొక్కల గురించి చక్కగా అసలు పోషణ అదంతా కూడా చాలా మంది ఏంటంటే బెండ మొక్కలు పెట్టడానికి భయపడతారు, మిల్లీ బగ్స్ వచ్చేస్తాయండి అని అనేసి. మిల్లీ బగ్స్ ఎక్కువ వచ్చేస్తాయి, చీమలు వచ్చేస్తాయి, ఎరువులు ఎక్కువ వేయాలి అంటుంటారు. బెండ మొక్కలు ఏ కాలంలోనైనా సరే చక్కగా పెంచుకోవచ్చండి. అసలు చూడండి, ఇదిగోండి మీ పెట్టింది ఇక్కడ ఐదు లీటర్ల వాటర్ can డబ్బాలో పెట్టాను చూడండి. ఒక మొక్క ఎంత బలంగా పెరిగిందో, నెలకి ఎక్కువ అయ్యింది, చక్కగా పెరుగుతుంది. ఇదిగోండి ఇవన్నీ నేను కాయలు ఇవన్నీ హార్వెస్ట్లు చేస్తూ మీరు చూసారు ఇంతకుముందు వీడియోలు. ఇదిగోండి ఇలాగా చక్కగా ఎక్కడ ఒక తెగులు లేదు, ఏం లేదు, చక్కగా కాయలు ఎంత గ్రీన్ కలర్లో భలే ఉన్నాయి కదా. ఈ మొక్క చూడండి బాగా పొడవు పెరిగిపోతుంది, ప్రూనింగ్ చేసేసాను. ఆకులు కూడా కొంచెం మచ్చలు వచ్చినాయి. మచ్చలు వచ్చినాయి అంటే ఇంక ఇక్కడ ఏంటంటే ఏదో ఫంగస్ అది దానికి అటాక్ చేసిందని అర్థం అనమాట. అందుకు అది కూడా ప్రూనింగ్ చేస్తాం. ఎప్పుడు బెండ ఆకులు ఎప్పుడు కూడా ఇలా గ్రీన్గా ఉండాలండి. వీటికి ఎక్కువ ఏంటంటే మిల్లీ బగ్స్ అటాక్ చేస్తాయి. అటాక్ చేసినప్పుడు మనకి అది అటాక్ చేస్తుంది అని తెలిసిపోతుందండి. ఇలా చూసేటప్పటికి తెల్లగా తెలిసిపోతుంది. ఆ టైంలో మన చేత్తోనే సగం పురుగులు నివారించుకోవాలి తప్ప మనం ఆ కొంచెమే కదా పర్లేదు అవి ముట్టుకుంటే ఏమైనా అయిపోతుందేమో, లేదంటే అవే పోతాయిలే అని ఇలా ఏమైనా అనుకున్నామా చక్కగా ఒక రాత్రికి రాత్రే అటాక్ చేసేస్తాయి అనమాట అవి. అందుకు మనం ఎప్పుడూ కూడా ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఏది కనిపించినా కూడా చక్కగా తీసేయాలి. లేదంటే అసలు చెక్ చేసేసుకుంటే ఆకుల కింద ఏమైనా గుడ్లు పెడుతున్నాయేమో తెలిసిపోతుంది. ఇలా పొడవు పెరిగిపోతుందని ప్రూనింగ్ చేసాను. ఆకులు చక్క మచ్చలు వచ్చేసి దానికి వైరస్ లాగా వచ్చింది, అవి తీసేసాను. తీయపోతే ఏమవుతుందంటే ఆ ఆకుతోనే పోదు, ఈ పురుగులు చీమలు ఆ ఆకు మీద నుంచి మళ్ళీ ఒక ఆకు మీద కూడా వస్తున్నప్పుడు దాని ఇన్ఫెక్షన్ దీనికి వస్తుంది. అందుకు ఆకులు కట్ చేసాను. ఇప్పుడు ఈ ఆకులన్నీ హెల్తీగా ఉన్నాయి, ఉంచుకుంటాము, అంతా బాగానే ఉంది, ఓకే. చక్కగా మనం దీనికి బెండ మొక్కలకి ఏంటంటే చెట్టు జాతి, చెట్టు జాతి కంటే కొంచెం లోతు ఉన్నది, కొంచెం వెడల్పు టబ్బు పెట్టుకుంటే మంచిగా చక్కగా పెరుగుద్ది. అంటే ఇక్కడ చూసారు చిన్నది చిన్న దాంట్లో పెట్టాను, చిన్నది వచ్చింది. పెద్ద దాంట్లో పెట్టాను, ఎంత బలంగా ఎంత పెద్ద మొక్క పెరిగింది. అంతా ఒకటే మొక్క అండి ఇది గోంగూర. ఇదంతా చూడండి ఎంత బలంగా పెరిగింది. ఇదంతా ఒకటే మొక్క, ఒకే సీడ్ రెండిట్లోని పెట్టాను. అంటే మనం ఇచ్చిన కుండీ సైజుని బట్టి కూడా మొక్క ఎదుగుదల అనేది కంపల్సరీగా ఉంటుందండి. చిన్న దాంట్లో పెట్టాను చిన్నది వచ్చింది, పెద్ద దాంట్లో పెట్టాను పెద్దది వచ్చింది. రెండు ఒకే సీడు ఒకే రోజు పెట్టాను కూడాను. చక్కగా ఈ విధంగా ఉంటుంది అనమాట. కాబట్టి మీ దగ్గర ఎంత అవకాశం ఉంటే అంత చెట్టు జాతి కాబట్టి ఇది బెండ చెట్లు, బెండ మొక్కలు అనుకుంటాం కానీ బెండ చెట్టులాగా పెరుగుతాయి. అందులో బెండకాయలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే లాస్ట్ ఇయర్ అయితే డబల్ కలర్ బెండ, స్టార్ బెండ, రెడ్ బెండ అయితే నేను మీరు ఇంతకుముందు ఒక నెల క్రితం వీడియోలో మీరు చూశారు రెడ్ బెండ, అవి పండించాము. అవి కాకుండా ఇంకా చెట్టు బెండ ఉంది, ఎలిఫెంట్ బెండ ఉంది, వన్ ఫీట్ బెండ్ ఉంది, నార్మల్ బెండ ఉంది, నాటు బెండ ఉంది. బెండకాయలో కూడా ఎన్నో వెరైటీస్, ఎన్నో రకాల సీడ్స్ ఉన్నాయండి. అది మీకు ఏది అందుబాటులో ఉంటే అది పెంచండి. లేని దాని గురించి మనం ఎప్పుడు అయ్యో అది ఉందా ఇది ఉందా మాకు ఎలాగా అనేసి మీరు అస్సలు బాధపడద్దు. మీకు అందుబాటులో మీ ఊర్లో ఏది అందుబాటులో ఉంటే అది పెంచడానికి ప్రయత్నం చేయండి తప్ప లేని దాని గురించి మనం బాధపడద్దు. పక్క గార్డెన్లో ఉన్న వాటి గురించి మనం అస్సలు బాధపడద్దు. అయితే ఇప్పుడు ఏంటంటే బెండ మొక్కలు సైజు సాయిల్ మిక్స్ అయితే యూనివర్సల్ సాయిల్ మిక్స్, చక్కగా ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, ఒక థర్టీ పర్సెంట్ ఎరువు, మిగతా ట్వంటీ పర్సెంట్ ఇసుక. అంటే మట్టిలో జిగురును బట్టి ఇసుక కలుపుకోవాలి. జిగురు లేదు ఇసుకగా ఉందంటే ఇసుక అక్కర్లేదు. జిగురు మట్టి అయితే కొంచెం ఇసుక ఎక్కువ కలుపుకోవాలి. వేపపిండి కలిపి చక్కగా మొక్కలు పెట్టేసుకోవడమే. ప్రతి వారానికి ఒకసారి మనం ఏదో లిక్విడ్ ఇస్తాము, నెలకు ఒకసారి పదిహేను రోజులకు నెలకు ఒకసారి జీవామృతం ఇస్తాము, ప్రతి నెలకు ఒకసారి గుప్పెడు ఎరువు వేస్తాము. అదే కిచెన్ కంపోస్ట్ అవ్వచ్చు, ఆవుది ఆవు ఎరువు అవ్వచ్చు, ఏదైనా అలా వేసుకుని రోజు మాత్రం దీనికి కేరింగ్ ఉండాలండి. ఏంటి రోజు కేరింగ్ అంటే ఏమి చేయట్లేదు, మీరు ఇలా తోటలో ఇలా తిరుగుతూ తిరుగుతూ ఒకసారి ఇలా చెక్ చేసుకోవడమే. ఇలా చెక్ చేసుకుంటే ఇలా ఇలా చూసుకున్నప్పుడు మనకు తెలిసిపోతుంది దీనికి ఏదో అటాక్ చేస్తుందని. ఇంకా మనకు కనిపించిన చీమలు పెడతాయండి, చీమలు తిరుగుతూ ఉంటాయి. చీమలు తిరుగుతున్నాయి అంటే అర్థము అక్కడ గుడ్లు పెడుతుంది అని అర్థం అనమాట. గుడ్లు పెట్టి చూసే సన్నటి దోమ గుడ్డు పెడుతుంది. ఇదిగోండి, మనం రోజంతా చెక్ చేస్తానా అయినా కూడా మిల్లీ బగ్స్ అయితే తెల్లగా కనిపిస్తాయి, ఇది కనిపించడం లేదు. చూసా సన్నగా ఇలా గుడ్లు పెట్టేయండి, ఇలా సన్నగా చూసారా, దోమ, సన్న దోమ గుడ్లు పెట్టింది. ఇప్పుడు ఇటువంటి గేట్కి ఏం చేస్తామంటే చక్కగా మనం వాటరింగ్ చేసేటప్పుడు వాటర్తో ఈ విధంగా కొంచెం క్లీన్ చేసేస్తే సగం పోతాయండి. అసలు స్ప్రేలు ఏ స్ప్రే చేసేయాలి, అవి వేయాలి, ఇవి వేయాలి ఏమి అక్కర్లేదు. ఆ స్ప్రేల వరకు ఎప్పుడు వెళ్తాము అనేసి అంటే మనం ఎప్పుడు ఊర్లో వెళ్ళిపోయి చూసుకున్నప్పుడు కొంచెం ఎక్కువగా మనకి పురుగు తెగుళ్ళు వచ్చేసినప్పుడు అప్పుడు స్ప్రే వరకు వెళ్ళాలి తప్ప ప్రతిరోజు ఇలా చిన్న చిన్న వాటికైతే అసలు ఏమక్కర్లేదు. అయితే నేనైతే ఇలా చేతిలో క్లీన్ చేసేస్తానండి, ఇలా చేతితో ఇలా క్లీన్ చేసేస్తాను, పోతాయి చక్కగా. మళ్ళీ మనం చేతిలో హ్యాండ్ వాష్ చేసేసుకుంటాము. మీకు ఇంకా ఇష్టం అయితే క్లా కవర్ వేసుకోండి చేతికి, లేదంటే గ్లౌజులు వేసుకోండి, ఏదో చెయ్యండి. ఇలా ఇలా తుడిచేస్తాను శుభ్రంగాను. ఇలాగా వాటికి తీసేస్తాం. ఇంకా అసలు ఈ ఆకు నిండా ఉందంటే ఈ ఆకును తీసేసి మనం కష కంపోస్ట్లో వేయకుండా గోడ అవతల పారేస్తాం అనమాట. అది ఆ విధంగా మనం పురుగు తెగుళ్ళు నివారణ చేసుకుంటూ ఇలా పోషకాలు ఇచ్చుకుంటూ సగం టబ్బు పెడితే బెండ మొక్కలు నిక్షేపంగా కాస్తాయండి. ఇప్పుడు బెండకాయల హార్వెస్ట్ అయితే మీకు స్టార్టింగ్లో అనేదండి, బెండకాయల హార్వెస్ట్ మీకు చూపించలేకపోతున్నానండి. ఎక్కడికక్కడ ఉన్నా కూడా ఏ రోజు ఆ రోజు కోసేస్తాం. బెండకాయ మాత్రం ఏ రోజు ఆ రోజు కంపల్సరీగా కోసేయాలండి. అంటే ఏ రోజు ఆ రోజు అంటే పిచ్చ నుంచి నీ కాదు, దాని సైజ్ చూసుకొని ఆయనకి రేపు ముదిరిపోద్దని మనకు ఐడెంటిఫికేషన్ అయిపోతుంది. అలాంటి కోసేయాలి. అందుకని కూరకు చాలు కదా, ఉన్నీళ్ళ కొంచెం ఎక్కువగా అయినా కోద్దామంటే బెండకాయ ముదిరిపోద్ది. బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాడు కదా, అందుకనమాట. అందుకు మనం ఏం చేయాలి, ప్రతిరోజు నేను ఏ రోజు ఆ రోజు హార్వెస్ట్ చేస్తూ దాన్ని దాచుకుని ఒక పావు కేజీ అరకేజీ కూర చేసుకోవడం, ఫ్రై చేసుకోవడం చేసుకుంటాం. అయితే ఈ మధ్య కొంచెం ఈ వర్షాల వలన మనం కొంచెం ఎక్కువగా ఎరువులు కూడా మీ వీడియోలో చూస్తున్నారు, లిక్విడ్స్ ఎరువులు లిక్విడ్స్ ఎరువులు వేస్తూనే ఉన్నాను. ఎందుకంటే కొత్తగా పెట్టుకున్నాము, వాళ్ళు సాయిల్ మిక్స్ చేసాము, మొక్కలకి ఎక్కడ బలం తగ్గిపోతుందని, మన బేబీస్కి ఎక్కడ బలం తగ్గిపోద్దని దాని మీద మంచిగా వస్తున్నాయండి కాపు అయితే మాత్రం చక్కగా. అందుకు మీకు మొన్న హార్వెస్ట్లో మా వారు ఒకసారి హార్వెస్ట్ చేశారు, నేను ఒకసారి ఒక అర కేజీ బెండకాయలు హార్వెస్ట్ చేశాను. ఈ రోజు ఒక పావు కేజీ అయినా రాకపోతాయా అనేసి చక్కగా మీకైతే బెండ మొక్కల గురించి మంచిగా మనం మాట్లాడుకుంటూ, అమ్మ బెండకాయలు ఎప్పుడు తెంపాలమ్మా మాకు అర్థం అవట్లేదు అని అడిగారు. చూడండి, బెండకాయలు ఎప్పుడు తెంపాలి అనేసి అంటే మీకు చెట్టు ఎదుగుదలను బట్టి ఇది పెద్ద మా పెద్ద కాయలు అయ్యే చెట్టు లేకపోతే చిన్న కాయలు ముదిరిపోయే చెట్టు మీకు అర్థమైపోతుంది. కొన్ని చిన్న కాయలు ముదిరిపోతాయి నాటు వెరైటీలు అవి, కొన్ని పెద్దవి పెరుగుతాయి అలా అనమాట. చూసుకోండి. ఇంకా మీకు డౌట్ ఉంటే ఇది ఇలా అన్నాం అనుకోండి, ఇది ఇలా ఇరిగిపోయింది చూసారా, ఇలా ఇరిగిపోయిందంటే ఇది లేతకాయ, కానీ ఎంతకన్నా నేను కొంచకూడదు, చక్కగా హార్వెస్ట్ చేసేయడమే అనమాట. దీన్ని హార్వెస్ట్ అయితే ఇలా మొదలు పట్టుకుని తీసేస్తే వచ్చేస్తుందండి. పైగా దీనికి ఇంకా నూగు కూడా ఉంటుందండి. నూగు ఉంది అంటే ఇంకా చక్కగా కొంచెం నూగు అయిపోతుంది. ఎక్కువ నూగు ఉంది అంటే ఎక్కువ నూగు ఉంది అంటే ఇంకా పెరుగుద్దని అర్థం. ఇది నూగు అయిపోయింది చూసారా. ఇలా ఉన్నాయన్నీ కూడా మనం హార్వెస్ట్ అయితే చేసేవచ్చు. గుర్తిదే. కానీ మనం గార్డెన్లో పండించుకున్న బెండకాయలకి జిగురు చాలా ఎక్కువ ఉంటుందండి. మార్కెట్ బెండకాయలకి బెండకాయలకి కొంచెం తేడా ఉంటుంది. జిగురు ఎందుకు ఎక్కువ ఉంటుందంటే మనం సేంద్రియంగా పండిస్తున్నాం కాబట్టి దేనిలో ఉండాల్సిన పోషకాలు, దేనిలో ఉండాల్సిన లక్షణాలు అందులో సమృద్ధిగా ఉంటాయి. ఎందుకంటే మనది అంతా సేంద్రియ పద్ధతి కాబట్టి. మార్కెట్లో అంతా కెమికల్స్ హడావుడి హడావుడిగా పండించేస్తారు. అలా కాదు, టైం ప్రకారమే ఇది ఎన్ని రోజుల పంట అన్ని రోజులే వస్తుంది. అది అలా కాదు, నెల రోజుల పంట పదిహేను రోజులకి వచ్చేస్తుంది, మూడు నెలల పంట నెల పదిహేను రోజులకి కోసేస్తారు అలా అనమాట. అందుకు దానిలోని చేరాల్సినవి ఏవి చేరవు. ఇంకా మనకు అలా కాదు, ప్రకృతి సిద్ధంగా ఎన్ని రోజులకి ఇది రావాలి అన్ని రోజులకి మనకు వస్తుంది కాబట్టి ఉంటుంది. ఈ జిగురు తినడం వల్ల మనకి జాయింట్స్కి మంచిది అనమాట, మూమెంట్స్కి వాటికి. ఈ జిగురు బెండకాయల గురించి అయితే ఇంకా అందరూ తెలిసిందే, చాలా తెలివై తెలివైన వాళ్ళు అవుతారు బెండకాయలు ఎక్కువ తింటే అంటారు కదా. చిన్నప్పటి నుంచి బెండకాయల గురించి అయితే మన ఇంట్లో మనకి ఎక్కువ తినిపించేవారు చిన్నప్పుడు. తెలివైన వాళ్ళు అవుతారు, బాగా తెలివితేటలు వస్తే బాగా చదువు వస్తే బెండకాయలు తిను తిను బెండకాయ కూర చాలా మంచిది అని అనేసి. అలాగా అయితే బెండకాయల గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. అలాగే సీడ్ మీకు ఏది అందుబాటులో ఉంటే అది పెట్టండి. లేదనేసి అంటే మన ఫ్రెండ్స్ షేరింగ్ దగ్గర మనకి గార్డెన్ మీట్స్కి వెళ్ళేటప్పుడు షేరింగ్లో కూడా మనకి ఎక్కువ రకాలు మనకి గ్యాదర్ అవుతూ ఉంటాయి అనమాట. అలాగే ఆర్గానిక్ మేళ, నర్సరీ మేళ జరిగేటప్పుడు, సేంద్రియ సంతలు జరిగేటప్పుడు, తర్వాత ఊర్లో మనకి కొన్ని ఉత్సవాలు పండగలు అయ్యేటప్పుడు కొంతమంది రైతులు తీసుకొచ్చి అమ్మకానికి ఇస్తారు. అలాంటప్పుడు కూడా మనకు దొరుకుతాయి అనమాట. అంతవరకు వెయిట్ చేసి ఈలోగా మార్కెట్లో దొరికింది అనేసి చక్కగా పెంచుకోవడమే, ఖాళీగా ఉండకుండా. ఈ విధంగా బెండ మొక్కలు అయితే చక్కగా సంరక్షణ అయితే చేసుకోవచ్చండి. ఎక్కడికక్కడ గార్డెన్ అంతా కూడా ఉన్నాయి. ఒకసారి బెండకాయలు అయితే కొద్దిగా పావు కేజీని వస్తాయేమో చూద్దాము, హార్వెస్ట్ చేసేద్దాం. ఇంకో శుభవార్త అండి, ఇంకా ఏంటంటే మనకి లండన్ నుంచి ఒక ఫ్రెండ్ రాబోతున్నారు. లండన్ నుంచి మన గార్డెనర్ రాబోతున్నారు. డైలీ నా వీడియోలు చూస్తారు, ఫాలోవర్ కూడాను మెసేజ్ పెడుతూ ఉంటారు. వారు విజయనగరమేనండి, లండన్లోని జాబ్ చేస్తున్నారు. ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంటారు. బా వారి హస్బెండ్, పిల్లలు, చదువులు అన్నీ కూడా అక్కడే అవుతున్నాయి. ఇప్పుడు వాళ్ళ అమ్మగారింటికి విజయనగరం వస్తూ, అమ్మ మీ గార్డెన్ చూడడానికి వస్తానన్నారు, తప్పకుండా రండి అన్నాను. నాకు సీడ్స్ కూడా పంపిస్తూ ఉంటారనమాట. ఆ విధంగా మనకేంటంటే చక్కగా ఈ బెండకాయలు హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మన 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 సబ్స్క్రైబరు లండన్ నుంచి వస్తున్నారు, వారు మీకు పరిచయం చేస్తాను, పదండి.
అయితే వారు వచ్చేలాగా కొంచెం బెండకాయలు అయితే ఉన్నాయండి, హార్వెస్ట్ చేసేద్దాం. బెండ మొక్కల గురించి మనం చక్కగా వివరించుకున్నాము. ఇప్పుడు చక్కగా బెండ మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ మునగ చెట్టు దగ్గర ఉన్నాయి. ఈ చక్కగా హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ మాత్రం కొంచెం చిన్న చిన్న వస్తున్నాయండి, మరి బలం సరిపోలేదో లేకపోతే మరి ఈ వెరైటీని చిన్న బెండకాయలు వచ్చే వెరైటీనో తెలియదు. ఎందుకంటే నేను అన్ని రకాల విత్తనాలు చేతిలో ఉంటే అక్కడ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. అందులో బెండకాయకి సీజన్ అంటూ ఉండదు కాబట్టి నాకు కొంచెం మట్టి ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే వంగ అదైతే నారు పోయాలి, మొక్క రావాలి, వచ్చినాక పెట్టుకోవాలి. బెండ అయితే అలా కాదండి, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ విత్తనం పెట్టేయవచ్చు. ఈజీగా పెంచుకునే మొక్కల్లో ఇది ఒకటి అనమాట.
అందుకు చక్కగా బెండకాయలు పెంచడం అయితే నాకు కష్టం అనిపించదు. ఎక్కడ ఏ బకెట్కి వచ్చి ఖాళీ అయింది, ఎక్కడ సాయిల్ మిక్స్ రెడీగా ఉందంటే అక్కడ నేను ఇది పెట్టేస్తూ ఉంటాను. ఇక్కడ బెండకాయలు అయితే మాత్రం చక్కగాను ఈ రోజు అయితే ఒక పావు కేజీ అయినా దొరుకుతాయని అదృష్టంగా నేను చూస్తున్నాను. కానీ టేస్ట్ ఉంటుందండి. పులుసు చేయండి, ఫ్రై చేయండి. ఫ్రై కన్నా పులుసు బాగుంటాయండి మన కర్రీస్, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి కదా, స్మూత్గా టేస్టీగాను. అందుకు ఇంచుమించు ఇగురు కూర, పులుసు కూర, సాంబారు వాటికైతే మన బెండకాయలు ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకా బెండకాయ రోటి పచ్చడి కూడా చేస్తారు కదా, చాలా బాగుంటుంది. కొంచెం ముదిరిపోయిన కాయలు ఏమైనా మీకు అనిపించాయంటే మాత్రం పచ్చడి చేసి టమాటాలు బెండ మగ్గబెట్టి చక్కగా పచ్చిమిర్చి వేసి పచ్చడి చేయండి. బెండ రోటి పచ్చడి చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైనా కొంచెం కాయలు ముదిరినట్టు అనిపిస్తే మాత్రం అలా చేస్తాను, లేతగా ఉంటే చక్కగా కర్రీ సాంబార్ చేసుకుంటాం కదా. ఈ విధంగా మనకి కొంచెం అక్కడక్కడ ఈ విధంగా దొరికే చూడండి, ఎంత గ్రీనిష్గా స్మూత్గా భలే ఉంటాయి కదా. మన తోటలో కూరగాయలన్నీ కూడా ఏది ముట్టుకున్నా ఇలాగే ఉంటుందండి. అసలు చూస్తున్నప్పుడు మన ప్లానింగ్ వచ్చేస్తుంటుంది, అంటే ఇది ఇది రెసిపీకి బాగుంటుంది, ఇది ఇలా చేయొచ్చు ఇలా అన్నమాట. ఈ విధంగా మనకి ఇప్పుడు హార్వెస్ట్ అయితే మాత్రం ఈరోజు బెండకాయల హార్వెస్ట్ మీరు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు కదా, చక్కగా రోజుకో రకం రోజుకో వెరైటీ హార్వెస్ట్ చేసుకుంటూ మన మిద్దె తోటమ్మ మనకి ఏది ఇస్తే అది మహాప్రసాదంగా భావిస్తూ ఆ రోజు అదైతే మాత్రం కర్రీగా చేసుకుంటాం అనమాట. ఒక్కరోజు కూడా బయట కొన్నదైతే లేదు. అయితే చక్కగా మా మిద్దె తోట ప్రసాదంగానే భావిస్తాను నేనైతే మాత్రం, మిద్దె తోట ప్రసాదమే అంటాను నేను ఈ కూరగాయలన్నీ కూడాను. చక్కగా చూడండి ఇన్నైతే వచ్చినాయి హ్యాపీగాను, చాలా చాలా సంతోషం అయితే అనిపించింది నాకు. పావు కేజీకి ఎక్కువే వచ్చాయండి. ఇంకా ఇదంతా కూడా ఇక్కడ ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ అని చూడడానికి వచ్చేసరికి మందారాలన్నీ ఎంత బాగా పెద్ద పెద్దవి, హైబ్రిడ్ వెరైటీ కదండి. చుట్టూ లైట్ కలర్, మధ్యలో బొట్టు పెట్టినట్టుగా అందమైన ముఖానికి బొట్టు పెడతాను చూడండి, అలా మధ్యలో చుక్క పెట్టినట్టుగా భలే మధ్యలో కలర్ వస్తుందండి వీటికి. అలాగే ఇక్కడ చూడండి ఆరెంజ్, చుట్టూరు ఆరెంజ్, మధ్యలో వైట్. ఈ విధంగా మనకి ప్రకృతిలో ఈ అందాలన్నీ కూడా మనకి కంటితో చూస్తున్న కొలది ఆనందాలు పెరుగుతూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేస్తారండి. మన ఫ్రెండ్ అయితే మాత్రం రావడం లండన్ నుంచి మీనా గారు వచ్చారనమాట. అక్కడ ఆవిడ రావడము, గార్డెన్ అంతా కూడా తిరిగి చూడడము, నాకైతే మంచి గిఫ్ట్ కూడా తీసుకొచ్చారు. అది మీరు అస్సలు మిస్ అవ్వద్దు, ఒకసారి అయితే చూసేద్దామండి. గార్డెన్ అంతా కూడా చూపించేద్దాం మనం ఒకసారి. మన గార్డెన్, మన రేర్ కలెక్షన్స్ రోజు వీడియోలో చూస్తుంటారట.
స్వీట్ పొటాటో గాలిలో కాస్తాయి.
ఆ! అదే ఆహ్, ఎయిర్ పొటాటో అదే విన్నా చ విన్నాను.
ఎయిర్ పొటాటో, ఎయిర్ పొటాటో ఇదే ఇదే ఇది ఇదంతా అది మొత్తం అల్లేస్తుంది.
ఆ!
మరి ఎప్పుడు వస్తాయో చూస్తున్నాను, వస్తే వీడియో చేద్దామని.
హ్మ్. హ్మ్.
మేకతోట మాధవి గారి ఫామ్కి వెళ్ళినప్పుడు ఆవిడ రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చారన్నమాట. ఇది
ఇప్పుడు అదేంటి ఆ పొటాటో కట్ చేసి ఆహా!
బంగాళదుంపే, మన బంగాళదుంప ఇదే అసలు,
ఆహా! అది భూమిలో అదే.
అది మంద కాదు.
<laughs> ఓకే. ఓకే.
అదే ఇది కంద. ఇది ఇప్పుడు పుదీనా అంత ఇక్కడ ఈ రోజు హార్వెస్ట్ చేసింది ఇది.
కంద తెలుసా? ఇది తెలుసా? ఇవాళ మనం గారెలు తిన్నది ఇందులో స్ సూపర్.
ఇది అనమాట. ఇందులో బాటిల్లో తిన్ను.
ఫ్లేవర్.
ఇదిగోండి ఇంకా ఇక్కడ వంకాయ ఉంది. అలా అలా ఏతలా కేజీ వంకాయలు అయిపోతాయి.
ఆ!
ఈ కృష్ణ దగ్గర అంతా చామంతులు ఉండేవి కదా, ఆ చామంతులు అన్నీ కూడా తీసేసి ఇంకా నాటాను.
హ్మ్.
ఇంకా రావాలి, టైం ఉంది. అందాక ఇలా క్రోటన్స్ అన్ని సెట్ చేసుకున్నాను. కృష్ణయ్య అలా చూసుకుంటాడు గార్డెన్ కావాలని, ఏదో ఒక గంట చేసి వెళ్ళిపోతాను. కానీ భారం అంతా ఇంకా కృష్ణయ్యదే.
చక్కగా చేసుకుంటున్నాడు.
మొక్కలు పూలు అన్ని, అందుకని పూలు అన్ని కూడా ఏవి కొయ్యం,
ఆ! భలే ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్.
ఏవి కొయ్యమన్నమాట. ఇది కూడా వామాకే,
అదే చూస్తున్నాను. కానీ టూ కలర్స్ ఉంది మీది అని చూస్తున్నాను.
వామాకే వెరిగేటెడ్, వెరిగేటెడ్ అది
ఆ! అదే. నాకక్కడ మామూలు గ్రీన్‌దుంది.
గ్రీన్ ఉంది. ఇది కూడా సేమ్.
ఇది బావుంది.
పట్టుకెళ్తానంటే పట్టుకెళ్తానంటే మీరు వచ్చి పట్టుకెళ్ళండి.
ఇది కూడా వా హ్మ్.
ఓకే. నా మొక్కలు లండన్లో కూడా పెరుగుతుంటే ఎంత ఆనందం అండి.
ఇది మనం
అది పైన చూసారా హెల్మెట్, ఈటీవీ వాడు పెద్ద ఆర్టికల్ వేసేసుకున్నాడు.
ఆ! ఆ! మీ మీ <chuckles> చూసాను.
అది ఆ టీవీ నైన్ వాడు వేసుకున్నాడు. ఇదే ఈటీవీ అభిరుచి, అభిరుచిలోనైతే ఐదు ఎపిసోడ్లో ఒక ఎపిసోడ్ సగం ఇదే చూపించాడు.
చూపించాను.
తీయండి మీ హెల్మెట్లు తీయండి, ఆదిలక్ష్మి గారి వీడియో చూడండి అని. కామెడీ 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 అంటే ఓ మట్టి ప్లేసే పట్టే ఉంటే ఐడియా చేసేయాలి, దాన్ని ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి చేసేయాలి, ఇంకా అంతే అనమాట.
అసలు ఆ ఐడియా ఎలా వచ్చింది మీకు? మట్టి పట్టేది ఏదైనా. అంతే. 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 చాలా బావుందది.
ఇవన్నీ వంగ ఇవన్నీ తీసేసాం మొత్తం.
మీ తోటకూర, తోటకూర.
ఇక కొత్త పెట్టుకున్నాం తోటకూర. ఇందులో చాలా రకాలంటే తోటకూర పుట్టేస్తూ ఉంటది. ఇంకా గోంగూర అలా ఎలా ఒక రౌండ్ చూస్తారు అది వీడియోలోనే, అలా పట్టుకు తిరిగి లాస్ట్ వచ్చేటప్పుడు పొట్ట నిండిపోద్ది అనమాట. ఇది ఒక రకం తోట, డబుల్ కలర్ తోటకూర ఇది.
ఆహా!
ఇది కూడా సీడ్ ఉంది, మీరు పట్టుకెళ్తానంటే.
ష్యూర్. ష్యూర్. సీడ్స్ ఏవైనా పర్వాలేదు.
అదే ఇది మొత్తం ఇదంతా కూడా మా తీగ జాతులన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇక్కడ ఏం ఉండవు, ఇక్కడ ఖాళీగా ఉంటుంది మొత్తం. ఇలా ఆకులు ఎక్కడ తీసేస్తాం కదా, ఇలా పెరిగిపోయి ఇలా పైన ఇంకా మొత్తం యారో రూట్ ఇది.
ఆ!
మా గార్డెన్ దగ్గర అద్భుతం అని ఒక వీడియో చేశాను కదా, ఇదనమాట. యారో రూట్ అంటే దుంప, పాలగుండ.
అది పౌడర్ పాలగుండ. ఆ!
అది అదో కింద వచ్చేస్తాయి దుంపలు, ఇదంతా చచ్చిపోతే వచ్చేస్తుంది.
చూసాను. I think నేనొచ్చే ముందే అనుకుంటాను దీని గురించి గ్రూప్‌లో డిస్కషన్ అవుతుంది. కానీ నేను ఫోకస్ చేయలేకపోయాను.
ఆ అదే ఇది, అదే ఇది, ఆ అదే ఇది, అదే.
ఎందుకంటే బయలుదేరే పనుల్లో ఉన్నా. ఇంకా అది చూడలేదు.
అసలు ఎంత అందంగా ఉంటుందో గార్డెన్కి ఇదంతా. ఇవన్నీ కూడా మనం తిన్నా తినకపోయినా ఇది విడుదల చేసే ఒక ఆరా మంచిదండి.
అంతే. అంతే. అంతే.
ఇట్లా తిరుగుతూ ఇటు పని చేసుకుంటూ వీటి పక్క నుంచి ఇలా తాకుతూ వీటిని అన్న వీటిని మనం చూసుకుంటూ వెళ్ళిపోయినా కూడా ఆ శ్వాస అదంతా కూడా మనకు మంచిది అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క
అది
అండ్ ప్లస్ ఎంత గ్రీనరీ ఎంత హాయిగా ఉంటది గదా!
<laughs> అది అదే ఇప్పుడు పూర్వం ఎందుకు మరి ఊరు మధ్యన ఒక పెద్ద వేప చెట్టు మర్రి చెట్టు పెట్టి దిమ్మకట్టు అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకోవడం ఎందుకు పెట్టారు?
రీజువనేట్ అవుతది. మ చెట్టు చుట్టూ గట్టు. అవును.
ఆ ఆరా తీసుకోవడానికి అనమాట.
ఎగ్జాక్ట్‌లీ.
ఇవన్నీ నేతి బీరకాయలు మొత్తం ఈ లైన్ అంతా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
మీరు ఎన్ని కోసారో మీరు వీడియోలో.
అవన్నీ ఐదు ఆరు కాయలు కోసాను, మొత్తం రెండు కేజీల వరకు వచ్చినాయి అనమాట. ఇంక అయిపోయినాయి. ఇంకా అటు బీర వస్తుంది, బీర నేతి బీర బాగా వచ్చినాయి అనమాట.
అసలు సూపర్.
ఎందుకంటే మళ్ళీ ఏదో సారి కొయ్యిపోతే మా ముదిరిపోతాయి.
ఆ!
ఆ ప్రతిరోజు కాపలా కాసి తీసేయాల్సిందే అనమాట.
అదే. అదే. అంతే మరంత పెరిగాక మళ్ళీ
ఇవన్నీ లిల్లీ వెరైటీస్. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అనమాట. మూడు వందల అరవై ఐదు రోజులు కాసే చిక్కుడు ఇది.
హ్మ్.
సంవత్సరం మొత్తం కాస్తుంది. సమ్మర్ లోను కూడా అసలు మనం ఎంత అది మనకు మరి విజయనగరం చాలా హీట్ అండి.
హ్మ్. అసలు ఫంగస్ ఎంత భయంకరంగా అసలు.
కానీ అసలు కాపాడుకోవడమే అసలు అంత పిల్లల కన్నా ఎక్కువగా అసలు టెన్షన్ పడి కాపాడుతుంటాం అనమాట.
చాలా కష్టం. హ్మ్.
ఎందుకంటే ఈ మిర్చి బ్లాక్ మిర్చి, ఇది చిన్న చెట్టులో కాసిన చూసారా?
బ్లాక్ మిర్చి కారమా?
అమ్మో అసలు కూరలు రెండేస్తే కారం వెయ్యక్కర్లేదు, మసాలాలు అంటుకుపోద్ది.
ఆ! అదే.
ఇది ఈ బ్లాక్ ఫుడ్ లో తీసుకోవడం వల్ల యాంటీ క్యాన్సర్ అది.
ఆ! ఓహ్!
Free radicals.
I think అక్కడ చూసానేమో వీడియో.
ఇది ఒక రకం మిర్చి అనమాట. ఇది ఇది రాజమండ్రి నుంచి ఒరిస్సా ఆవిడ పంపించారు. ఇది ఒకటి అనమాట.
కొంచెం షేప్ డిఫరెంట్‌గా ఉంది. వెరైటీగా.
అది దీనిలో క్యాప్సికమ్ లాగా వస్తుంది. ఇది ఒక మిర్చి క్యాప్సికమ్ లాగా వస్తుంది.
ఓకే. ఓకే. బావుంది.
ఇవన్నీ లిల్లీ వెరైటీస్. మామూలు
ఇది భలే ఉంది. ఇది ఎప్పుడు వినలేదు బ్లాక్‌ది. ఫస్ట్ టైమ్.
బ్లాక్ మిర్చి బ్లాక్ ఉంది, వైట్ ఉంది, బుల్లెట్ మిర్చి అంటారు.
బుల్లెట్ చూసా, వైట్ చూసా.
బుల్లెట్ రౌండ్ బాల్ లా ఉంటది. ఇది బ్లాక్ మిర్చి.
ఇది ఫస్ట్ టైమ్. ఇంకొకటి మీ వీడియోలోన మీ వీడియో ఏనా పెట్టారు? ఏదో సూర్య ఆ!
ఆకాశం వైపు చూస్తుంది సూర్యమిర్చి. అవును, అది కూడా అది అయ్యా లాస్ట్ ఇయర్ పండింది పండించాను అవి.
పెట్టారా? అదే. అదే. ఆ వీడియో కూడా.
అన్ని ఒకేసారి పండించలేం కదా. ఈ సంవత్సరం కొన్ని వెరైటీలు, నెక్స్ట్ ఇయర్ కొన్ని వెరైటీలు, ఒక్కో దాంట్లో కుప్పలు తప్పలుగా. ఇప్పుడు చిక్కుడుకాయలు మన సంవత్సరం పెట్టి ఈ సంవత్సరం పెట్టుకోము అలా అనమాట.
ఓకే. ఓకే. అచ్చా గ్యాప్ గ్యాప్ ఇస్తారు ఒక ఇయర్.
అదే వేరే వెరైటీ పెట్టుకుంటాం అనమాట అలాగా.
ఓహ్! నైస్. నైస్.
గార్డెన్ అంతా కూడా తిరిగి చూడడం అయింది. వన్ అవర్కి ఎక్కువే పట్టేసిందండి కదా. మొత్తం చూపిస్తే మళ్ళీ మీకు అంతా కూడా రోజు మీరు చూసిన గార్డెనే కదా, మీరు చూస్తున్న హార్వెస్ట్లు చూస్తున్న గార్డెన్. అయితే వారు ఎప్పుడు టేస్ట్ చేయలేదండి. అంటే అడుగు మామిడి మాత్రం అంతే టేస్ట్ చేయండి అనేసి నేను కొన్ని అడుగు మామిడికాయలు ఇవ్వడం జరిగింది. పప్పులో వేసుకున్న నోటితో తినేసినా కూడా జాంకాయకి మామిడికాయకి మధ్యలో ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. కొంచెం కొంచెం మామిడికాయ లాగా ఉంటుంది, కొరుకు తిన జాంకాయ లాగా ఉంటుంది, ఇలా రకరకాలుగా చాలా బాగుంటుందండి. ఈ వెరైటీస్ అన్నీ అంటే అసలు ఇండియాలో ఇవన్నీ అదృష్టం అండి. మాకైతే అసలు ఆ వెదర్లో చాలా కష్టం మాకు చేయడం అని అంటే చెప్పారు. అలాగే పొన్నగంటి ఇవన్నీ కూడా వాళ్ళకి ఏంటంటే చక్క చిన్న చిన్న కుండీల్లో పెట్టుకొని పెంచుకుంటారట, ఎక్కువ ప్లేస్ లేక. ఈ విధంగా కొంచెం పొన్నగంటి హార్వెస్ట్ చేసాము, అలాగే అడుగు మామిడికాయలకు మంచిగా హార్వెస్ట్ చేసాము. ఈ విధంగా కబుర్లు కాలక్షేపంతో అసలు మర్చిపోతామండి. ఇంకా ఇంట్లో పనులు అన్నీ మర్చిపోయి ఇంకా మొత్తం మన మొక్కల్లోని మొక్కల ఫ్రెండ్స్ ఇద్దరం కలిసామంటే ఇంకా అల్లరి అల్లరిగా మంచి మంచి విషయాలు నాలెడ్జ్ షేర్ చేసుకుంటూ <laughs> ఈ విధంగా అయితే మాత్రం చాలా బాగా గడిచిపోయింది. చాలా విషయాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడ లండన్ విషయాలన్నీ కూడా నాకు కూడా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ విధంగా మా ఇద్దరు విజిట్ అయితే ఈ విధంగా అయింది. చాలా ఎప్పటికప్పుడు మనకు పొన్నగంటి ఎక్కువగా వస్తుంటుంది కదా, నేనైతే చాలా హార్వెస్ట్ డైలీ పొన్నగంటి ఎవరికో ఒకరికి వెళ్తూనే ఉంటుందండి. ఎవరింటికి వచ్చినా కూడా పొన్నగంటి వెళ్తూ ఉంటుంది అనమాట. అమ్మ కూర టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది అంటారు అందరు కూడాను. నేను కూడా ఎప్పటికప్పుడు వారం రెండుసార్లు పొన్నగంటి కూర అయితే నేను తప్పనిసరిగా చేస్తూ ఉంటాను. లేదంటే కనీసం కొంచెం రోటి పచ్చడి చేసుకోకపోతే మనసు అయితే ఒప్పుకోదనమాట. అలా అనుబంధం ఏర్పడిపోయింది వీటితో మనకి. అలాగే పొన్నగంటి కంప్లీట్ అయిన తర్వాత ఈ మిగతా ఎర్ర పొన్నగంటి కూడా ఉంది కదండి, ఎర్ర పొన్నగంటి కూడా హార్వెస్ట్ చేసుకున్నాం చక్కగాను. ఎర్ర పొన్నగంటి అనేది కూడా అది కూడా టేస్ట్ ఏమీ తక్కువ కాదండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా కోస్తున్న కొలది చాలా ఎక్కువ ఎక్కువగా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి పరిచయం చేసేసుకుందాం. మరి
ఇప్పుడు దాకా మా హడావిడంతా చూశారు కదా గార్డెన్లో మీ ఇద్దరం కూడాను ఈ మొక్కల గురించి చెప్పుకుంటూ పొంగిపోతూ ఆనందపడిపోతూ ఆ మొక్కల గురించి తెలుసుకుంటూ ఇదంతా కూడా ఒక ఇద్దరు గార్డెనర్స్ కలిస్తే ఇలాగే ఉంటుంది. ఎవరైనా అంతే, మరి మీరైనా అంతే, నేనైనా అంతే. అందులో వెళ్ళిపోతూ ఆ తన్మయత్వంలోకి వెళ్ళిపోతూ ఇవన్నీ కూడా పరిచయం చేసుకుంటూ ఇలా వచ్చేసాం. ఇంతకీ ఎవరు మన గార్డెనరే, కానీ మన ఇండియన్ కాదు, మన ఇండియనే, ఎన్ఆర్ఐ.
అయ్యో! ఇండియాలో ఉండను. ఆ!
ఎన్ఆర్ఐ అంటారా?
అంతే.
ఓకే. అయితే లండన్ అండి, లండన్ నుంచి మీనా గారు అనమాట వచ్చారు. చాలా చాలా సంతోషం వేసింది. ఎందుకు అనేసి అంటే ఆ మీనా గారు అక్కడ కూడా గార్డెన్ జాబ్ చేస్తూ గార్డెనింగ్ చేస్తున్నారు. అంటే కూరగాయలు అవి పండించుకోవడం, ఆకుకూరలు పండించుకోవడం ఎంతో కొంత ఉన్న టైంలో చేసుకుంటున్నారు. ఆ చేసుకుంటూ మన హరిత విజయనగరం గ్రూప్లో కూడా మెంబరు, ఆ గ్రూప్ మెంబర్గా ఉంటూ ఆ గ్రూప్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఇంకా ఇక్కడ ఇప్పుడు విజయనగరం వచ్చి ఇంక మీ గార్డెన్ చూడాలి అనేసి వచ్చారు. చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే విదేశాలకు వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులనే ఉన్న ఊరినే మర్చిపోయిన రోజుల్లో గార్డెనింగ్ ఇక్కడ గ్రూప్లో ఉండి ఇక్కడ యాక్టివిటీస్ చూసుకుంటూ ఇది ఇక్కడ మళ్ళీ మన ఊరు వచ్చి ఇక్కడ గార్డెన్ కూడా చూడడానికి వచ్చి, అంటే ఏ దేశం ఏగినా ఎందుకు కాలడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అన్న పదానికి అర్థం పర్యాయపరం అయితే నాకు మీనా గారిలో అనిపించింది.
<chuckles> అయ్యో! <laughs> అయ్యో! అంత పెద్ద
ఎందుకంటే రెగ్యులర్గా గ్రూప్ని చూస్తూ చక్కగా, ఎందుకంటే టైమింగ్స్ కూడా వాళ్ళ టైం వేరు, మన టైం వేరు. మనం పగలంతా యాక్టివ్గా గ్రూపులు అన్ని పెట్టుకుంటే వాళ్ళు రాత్రి రాత్రులు చూడాలి వాళ్ళ గ్రూప్ని <laughs> అలా అనమాట.
<chuckles>
అయినా కూడా చక్కగా ఎంకరేజ్ చేస్తూ ఇంత ఇంట్రెస్ట్గా మన మాతృదేశంపై, మన దేశం, మన మన పంటలు, మన గార్డెన్స్, మన ఫ్రెండ్స్ అనే అభిమానంతో వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
నే నేను thanks చెప్పాలి.
ధన్యవాదాలండి.
నాకు అపాయింట్‌మెంట్ ఇచ్చినందుకు మీ ఇద్దరు.
<laughs> ఏం కాదు, చక్కగాను
<laughs> మీరెంత బిజీగుంటారు. అయినా సరే రండి అన్నారు.
బిజీ, ఇదే బిజీ, ఇదే <laughs> అదే ఇదే ఇలా మన గార్డెన్స్ అందరినీ కలవడము, నేను వెళ్ళి కలవడం, మనకు కొంతమంది కలవడము, గార్డెన్లో వర్క్ చేసుకోవడం, వీడియోలు చేసి పెట్టుకోవడం, ఇదే బిజీ, ఇంకేం లేదు.
<chuckles> నా ఆ బిజీలో కూడా నన్ను కొ- నాకు కొంచెం అవకాశం ఇచ్చారు. కరెక్టే.
అందులో ఇది ఒక భాగం అనమాట.
ఆ!
చాలా సంతోషంగా ఉంది.
Very nice.
మన వ్యూయర్స్కి ఏమైనా <laughs> అంటే ఉద్యోగం చేస్తే గార్డెనింగ్ చేస్తున్నారు కదా, అసలు మీరు అది ఎలా టైం సెట్ చేసుకుంటున్నారు?
నేను కూడా. అమ్మో! నేనేం చే <laughs> ఆ! లేదు. నాకిన్ ఆహ్, చాలా కొంచెం ప్లేస్ అండి. చిన్న బాల్కనీ. సో, మా ఒక మాక్సిమం ఒక ఇరవయో ఎన్నో గోళాలుంటాయి అంతే పాతికో.
ఇరవై ఏంటి ఆకుకూరలు అవినా?
కొంచెం ఆకుకూరలు, పువ్వులు, ఇప్పుడిప్పుడు కొంచెం వెజిటబుల్స్ వంకాయ, టొమాటో, బీన్స్ అవి ఏసాను.
ఓకే ఓకే ఓకే
కాకపోతే మాకు ఆరు నెలలు చలే ఉంటది. ఏం పెరగవు.
అది అది విన్నారా ఫ్రెండ్స్, మనకి ఎప్పుడు మనకి సమశీతోష్ణ స్థితి కలిగింది మన భారతదేశం. అక్కడ సగం రోజుల పండించుకుని సగం రోజులు మొక్కలు ఇంట్లో దాచుకుంటారు అనమాట.
అసలు బయటికి కూడా వెళ్ళినా ఏం అవ్వదు.
అంటే
అంత డల్‌గుంటది.
మంచు.
మొక్కలేమి లైఫ్ ఉండవు. కొన్నైతే ఆహ్, అనకూడదు గాని పోతాయి కూడా ఆ చలి తట్టుకోలేక.
చనిపోతాయి.
సో, ఆహ్, మాకు మార్చ్‌లో కొంచెం ఎండ స్టార్ట్ అయ్యి స్ప్రింగ్ అంటాం కదా! మన వసంత ఋతువు. అది స్టార్ట్ అవ్వగానే ఇంక ఉత్సాహం వచ్చేస్తది.
అది మంచిగా మొక్కలు పెంచుకోవాలని.
అప్పుడు స్టార్ట్ చేస్తాం ఇంకా.
అదే అదే
అవున్నవి ఏవుంటే అవి వాటిని మళ్ళీ బాగు చేసుకోవడం, లేకపోతే కొన్ని తెచ్చుకోవడం.
తెచ్చుకోవడం అలా మొత్తం మీద మొత్తం మీద ఉన్న టైంలో గార్డెనింగ్ అనేది మీరు చేస్తున్నారు.
ఇట్లా. అలా కొంచెం, కొంచెం వాటిలో టైం చేస్తాను. నాకిష్టం.
అది
మామూలుగా ఇష్టం. మీ వీడియోస్ చూసాక ఇంకా ఇన్‌స్పైర్ అయ్యాను. కాకపోతే ఇంక అంతకన్నా జాగా లేదు. ఎంత చేయగలనో అంతే చేస్తున్నాను.
అదే అదే కోరుతుంటాను రోజు.
<chuckles> ఆ!
మీకు ఎంత టైం ఉంటే, మీకు ఎంత ప్లేస్ ఉంటే అంతే చెయ్యండి, ఎంతో కొంత చెయ్యండి.
అదైతే చేస్తున్నా. అవును.
ఎంతే చెయ్యాలి, వాళ్ళు అంత చేశారు నేను చేయలేకపోతున్నానని మనకొద్దు.
అవును.
నాకు ఎంత టైం ఉంది, నేను ఎంత చేయగలను, ఎంత స్పెండ్ చేయగలరు.
ఆ! నాకున్న అవకాశం, టైము, ప్లేస్ అంతే.
చ- అది చేస్తున్నారు మీరు. సగం రోజు, సంవత్సరంలో సగం రోజులే మీరు చేయగలరు.
ఆ!
మాకు పూర్తి రోజులు ఉన్నా కూడా మేము చేయలేకపోతున్నాం.
అది కరెక్టే.
మీరు సగం రోజులు ప్లస్ ఇంకా అది కూడా కాకుండా జాబు ప్లస్ ఇంకా దాంట్లో గార్డెనింగ్, దాంట్లో గ్రూప్లో కూడా అన్ని చూసుకుంటూ నేర్చుకుంటూ చక్కగా ముందుకెళ్తున్నారు.
ఎంత చేస్తున్నారు. జాబ్. <chuckles>
చాలా సంతోషంగా ఉందండి. ఈ రోజు అయితే మన గార్డెన్ విజిట్కి వచ్చినందుకు ఇంకా సంతోషంగా ఉంది. లండన్ నుంచి వచ్చిన మీనా గారిని మన వ్యూవర్స్కి పరిచయం చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you అండి, thank you so much.
Thank you so much అండి. Thank you.
చక్కగా గార్డెనింగ్ ఎంత కొంచెం చేయండి, హ్యాపీగా ఆనందంగా మనందరం కూడా ఈ విధంగా దీన్ని ముందు తీసుకుంటే వెళ్తాం.
ముందుకు తీసుకెళ్దాం. మీ వీడియోస్ కూడా ఇంకా చూసి ఇంకా ఇన్‌స్పైర్ అయ్యి మేబీ ఫ్యూచర్‌లో ఇంకొంచెం ఎక్కువ చేస్తానేమో హోప్‌ఫుల్లీ అవకాశం ఉంటే.
<laughs> అదే అదే okay
<chuckles> But very nice. నేనైతే చాలా చాలా హ్యాపీ. ఎంత బావుందో అసలు. మొక్కలు, అట్మాస్ఫియర్ అసలు ఆ చిన్న చిన్న కొబ్బరి దీనిలో <laughs> అది కూడా ఎంత క్యూట్‌గా ఉందో అది.
అంతే. <laughs>
<chuckles> నేను మొక్క <laughs> చాలా క్యూట్‌గా ఉంది.
ఇదిగోండి, దీని గురించి పొగుడుతున్నారు. అంటే మన మొక్కలకి కాదేది అనర్హం.
ఆ!
<laughs> పెరుగు డబ్బాలు ఎంత పెద్ద వాటర్ లిల్లీ వచ్చిందో.
ఇది పెరుగు. వాటర్ లిల్లీ కూడా వచ్చింది.
<laughs> అదే అదే
మంచి పింక్, బ్యూటిఫుల్ పింక్. <chuckles> చాలా బావుంది.
లండన్ నుంచి ఏదో తీసుకొచ్చారండి.
చిన్న గిఫ్ట్. చిన్న గిఫ్ట్ ఇది.
ఇదేదో వెరైటీగా క్యూట్ గా బకెట్.
<chuckles> ఇది ఆహ్, క్యాప్సికమ్, యెల్లో క్యాప్సికమ్ ఆహ్, బకెట్‌లో సీడ్స్, మట్టి అన్నీ ఇస్తాడు.
అవునా?
అంటే ఉంటది ఇక్కడ మట్టి ఇక్కడ ఉంటది గానీ, ఇవి అలాగా సెట్ అలా అమ్మాడన్నమాట.
అక్కడ అక్కడ అలా ఇస్తారు. దీన్ని ఓపెన్ చేద్దామా?
హ్మ్. చేయండి. <chuckles>
బాగుంది కదా. మళ్ళీ చెప్పండి ఇది నాకు.
ఇది దీంట్లోనే ఇది సెట్ అన్నమాట. అంటే ఇప్పుడు ఎవరైనా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది కానీ మా దగ్గర అన్నీ లేవు అంటే లిటరల్లీ ఇది ఇప్పేసి రెడీమేడ్.
రెడీమేడ్గా, రెడీమేడ్
ఆ! బా చెప్పారు. అందులో ఆ మట్టేసి, ఆ విత్తనాలేసి, నీళ్ళేస్తే మనకి మొక్కొస్తది. ఆ తర్వాత కావాలంటే పెద్ద దాంట్లోకి మార్చుకోవడం.
ఓపెన్ చేసేసాను, మనసు ఒప్పుకోదు కదా, <laughs> చూసేయాలి మొక్కలు అనగా చూసేయాలి ముందు.
పట్టుకో. <laughs> అది.
అంటే దీనిలో అన్నీ ఉంటాయా?
ఆ! బ మట్టి, ఆ విత్తనాలు.
చూసారా, దీనికి బకెట్ హ్యాంగ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. కింద హోల్ కూడా ఉందా, పెట్టక్కర్లేదు.
<chuckles>
చక్కగా అంటే ఈ మట్టి ఇలా వేసేసి నీళ్లు పోసేస్తే ఇందులోనే ఉన్నాయా?
హ్మ్. ఆ! విత్తనాలు గూడా అందులో ఇస్తాడు. ఆ! ఆ! ఇస్తాడు. అందులో ఉంటాయి.
ఓకే, ఈ మట్టి వేసేసి బకెట్లో మట్టి వేసి విత్తనం పెట్టేయడమే.
హ్మ్. పెట్టడం. నీళ్ళేసేయడం అంతే.
క్యాప్సికమ్ ఇది.
ఆ! Yellow capsicum.
Okay, thank you, thank you.
<chuckles>
చూద్దాం భగవంతుడి దయ వల్ల ఇది బాగా రావాలి.
అదే ఈ వెదర్‌కి <chuckles>
ఎందుకంటే వాళ్ళ వెదర్లో పాపం అక్కడ పుట్టొచ్చిన పిల్ల కదా, మీ అమ్మాయిని మా అత్త అత్తారింటి పంపించినట్టుగా మాకు ఇచ్చారు. నేనైతే జాగ్రత్తగా చూసుకొని డెవలప్ చేస్తాను.
ఇంకా బా చూసుకుంటారు అత్తగారు. ఈ అత్తగారు ఇంకా బా చూసుకుంటారు.
<laughs> చూసుకుందాము, డెవలప్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పిల్లని మనం డెవలప్ చేద్దాం, లండన్ పిల్లని. ఈ పిల్ల పేరు లండన్ పిల్ల. <laughs> డెవలప్ చేద్దాము చక్కగాను.
అత్తగారు అసలే వీటిలో ఆరితేరున్నారు. ఇంకా బాగా పెంచుతారు.
కానీ వెదర్ అలవాటు అవ్వాలి కదా, నేను నా పద్ధతి దీనికి అలవాటు అవ్వాలి, చూద్దాం.
అల అవ్వాలి, అవ్వాలి.
కానీ చాలా ప్రాణప్రదంగా చూసుకుని ట్రై చేస్తాను.
వచ్చేస్తదేమో. మీవి గ్రీన్ ఫింగర్స్ కదా! వచ్చేస్తదేమో.
<laughs> ఓకే, మంచి ఫ్లవర్ సీడ్స్ కూడా తెచ్చారండి.
ఇది ఇంకొక సీడ్. ఇదొక పువ్వులు.
Thank you, thank you, thank you so much.
ఇది కొన్ని ఎగ్జాటిక్ డిషెస్‌లో అక్కడంటే కొన్ని చూడండి ఆహ్, స్వీట్స్ డెజర్ట్ షాప్స్ ఉంటాయి కదా! వాటిలో స్పెషల్‌గా ఉండేటప్పుడు ఇవి, ఇవి తినొచ్చు ఈ పువ్వులు. హ్మ్.
ఓ ఆహా, ఇది డెకరేట్ చేస్తారు డైరెక్ట్గా తినేయడానికి.
ఆ! స్పెషల్ కేక్స్ చేసినప్పుడు వాటి మీద డెకరేట్ చేస్తారు.
అది మనం కొబ్బరి కూర చేసుకుని డెకరేట్ చేసుకుని తినేస్తాం కదా, అలా అన్నమాట.
<chuckles> వీళ్ళు, ఈళ్ళు పువ్వులు తింటారంట. నేనెప్పుడు తినలేదు గానీ తింటారంట.
మంచిది. మనకి గులాబీ ఇవన్నీ కూడా తినాలంట, చాలా గులాబీ తినాలి.
ఆ! అదే కదా! మనం రెక్కలు స్వీట్స్ మీద ఏస్తున్నాం.
ఆ, అదే ఇప్పుడు చామంతి టీ చేసుకుంటున్నారు, మందార టీ చేస్తున్నారు, గులాబీ టీ చేస్తున్నారు, శంఖపూలు టీ చేస్తున్నాము.
అవును. ఇది తెలుసు. ఇది మిగతా వినలేదు.
ఆ, ఆ, మిగతా కూడా తలనొప్పికి వాటికి చామంతి పూలు చెప్పారు. ఆ, అలాగే ఈ మందార ఇవన్నీ కూడా తాగాలి, మనం ఏమి వాడం కదా, మనదంతా అన్నం తినేసామా కడుపు నిండిపోయిందా ఇంకంతే.
ఆహా! హ్మ్. <chuckles> అదే హోప్‌ఫుల్లీ ఇది కూడా వస్తదనుకుంటా.
ఇంకా చాలా thanks అండి.
ఇది కొంచెం క్రీపర్.
ఇవన్నీ నేను ఇప్పుడు మనకి ఎండలు తగ్గిన తర్వాత వింటర్లో ట్రై చేస్తాను, అక్టోబర్ నవంబర్లో ట్రై చేస్తాను.
మీరంటారు కదా! అక్టోబర్‌లో ట్రై చేస్తాను. యాహ్!
Thank you అండి.
ఇది డ్వార్ఫ్ బీన్స్. ఇది వస్తదో లేదో మరి వెదర్‌కి నాకు తెలీదు.
వస్తాయి వస్తాయి. ఇదేంటి లాంగ్ బీన్సా?
ట్రై చేయండి. డ్వార్ఫ్ అంటే పొట్టిగా ఉంటది. మొక్క కూడా చిన్నగానే ఉంటది. పాదుండదు.
ఓకే, అయితే ఇవన్నీ కూలింగ్లో నుంచి వచ్చిన పిల్లలు కదా.
సుమారు ఈ ఈ హైట్ లాగా ఇలా వస్తది.
ఓకే ఓకే,
అండ్ దానికే వచ్చేస్తాయి బీన్స్.
ఇవన్నీ అక్కడ కూలింగ్ నుంచి లండన్ నుంచి వచ్చిన పిల్లలు కదా. ఈ పిల్లలు జాగ్రత్తగా నేను ఇంట్లో దాచిపెట్టి వింటర్లో వేస్తాను. ఎలా వచ్చిందో ఇది ఎలా ఉందో కూడా ఒక వీడియో చేసి మీకు చూపిస్తాను. మీకు కూడా ఎవరి ఫ్రెండ్స్ ఉన్నా ఇచ్చినా కూడా దర్జాగా మనం పెంచుకోవచ్చు. ఓకే అండి, thank you, thank you so much అండి.
Thank you so much అండి. మీకు సార్‌కి స్పెషల్ thanks.
<laughs> నేను ఇంత చేస్తానంటే కారణం ఆయన గొప్పే.
నాకు అపాయింట్‌మెంట్ అది ఇందాకలే ఆయనకి చెప్పేసాను.
<laughs> అదే ఇద్దరం కలిపే చేస్తామండి, మా వారు నేను కూడా.
<chuckles> ఆయన
గార్డెనింగ్ వీడియోలు ఏంటి, గార్డెనింగ్ ఏంటి, ఎక్కడికైనా వెళ్ళడం ఏంటి, ఇద్దరం కలిపే చేస్తామన్నమాట. అండ్
అంటే ఇందాకలా వీడియో తీయట్లేదు కదా! సో మళ్ళీ చెప్తున్నాను. సారు మీరు చాలా గ్రేట్, ఇంత సపోర్ట్ చేస్తున్నారు.
<laughs> అదే అదే
<chuckles> ఇందాకలా అప్పుడు లేదు కదా! <chuckles> Very nice.
అదే Okay అండి, thank you.
Hopefully మీ లండన్ పిల్ల ఇక్కడ బాగా పెరుగుతదయితే.
<laughs> ఇప్పుడు మాకు అప్పు చెప్పారు, మా ఇంటి కోడలు కానీ జాగ్రత్త చూసుకుంటాను.
ఇంక మీదే బాధ్యత.
<laughs> అప్పచెప్పి అప్పగింతలు కూడా అయిపోయినాయి అండి.
అప్పగింతలేమి.
<laughs> ఇలా ఉంటే చూసారా, ఈ నవ్వులు ఈ ఆనందాలు ఏ సినిమాకి వెళ్తే వస్తాయండి, ఏ షోస్కి వెళ్ళి మనం వేల ఖర్చు పెట్టుకుంటూ వస్తాయి చెప్పండి. ఇది మాకు అసలు ఆవిడ ఎవరో, ఎక్కడ పుట్టారో, ఎలా నేను ఎక్కడ పుట్టానో, ఇలాగా మొక్కలమ్మ ప్రకృతి అమ్మ మన అందరిని ఇలా కలుపుతూ మనలో ఆనందాల్ని మంచి ఆరోగ్యాన్ని కూడా మనం పెంపొందించుకోవడానికి ఇది మంచి అవకాశంగా నేనైతే భావిస్తున్నాను. మరి మీరు కామెంట్ చేయండి మరి, ఓకేనా?
<chuckles> Bye bye.
Bye bye.